హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానుని. అందరు బాగున్నారా? ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మాకు హాలిడే ఇచ్చారు. కాబట్టి మేము అంబేద్కర్ పార్క్కి వచ్చాం. ఇది ఎంట్రింగ్ గేట్. ఈ అంబేద్కర్ పార్క్ మాకు చాలా దగ్గరలో ఉంటుంది. ఇలా హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తాం. నేను, మా అన్నయ్యలు, మా తమ్ముడు, మా అత్త వాళ్ళతో వచ్చాము. అందరం కలిసి వెళ్ళాం. ఇక్కడంతా చాలా బాగుంది. ఇక్కడంతా గార్డెన్లా ఉంది చూడండి. ఈ పార్క్లో 6 అయితే ఇక్కడ రెయిన్ డాన్స్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మేము ప్రస్తుతానికి మేము వచ్చేసరికి ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకొంచెంసేపట్లో స్టార్ట్ చేస్తారంట. ఇదిగోండి, నేను, మా అత్త, మా మమ్మీ ముగ్గురం తిరుగుతున్నాం. జారబండ మా అన్నయ్య ఇంకా మా తమ్ముడు జారుతున్నారు. నేను ఫొటోస్ కోసం నేను ఈ గార్డెన్లోకి వెళ్తున్నాను. అంతా కర్రలతో ఇంకా కట్టారు బ్రిడ్జిలు, ఇంకా ఉయ్యాల. నేను ఆ ఉయ్యాల ఎక్కాను. నేనైతే చాలా భయం వేసింది, భయం భయంగా కూర్చున్నా, చాలా భయం వేసింది. అదేమో టక్ టక్ అని సౌండ్ వస్తుంది, నాకేమో చాలా భయం వేస్తుంది, ఇరుగుతుందేమో అని భయం వేస్తుంది. అయినా కానీ ఈ ఫీలింగ్ చాలా బాగుంది. కొంతసేపు ఉయ్యాల ఊగి ఇంకా కొంతసేపు ఫోటోలు తీసేసుకొని వచ్చేసాము ఫ్రెండ్స్. రోజు హాలిడే కాబట్టి చాలామంది వచ్చారు. ఒకవేళ మీకు కూడా హాలిడే ఇస్తే ఈ పార్క్కి రండి, చాలా బాగుంది. మా అన్నయ్యలు ఇంకా మా తమ్ముడు ముగ్గురు ఒకేసారి జారుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. తర్వాత మేము టేబుల్ బ్రిడ్జ్ మీదకి వచ్చాము. దాని మీద నడవాలంటే చాలా భయంగా ఉంది. కిందేమో వాటర్ ఉన్నాయి, పైనేమో నడుస్తుంటే ఊగుతుంది. మా తమ్ముడు మా అన్నయ్య వాళ్ళేమో దాని మీద ఎగురుతున్నారు. నాకేమో భయం వేస్తుంది. ఇక్కడ మేము లొకేషన్ చాలా బాగుంది, అందుకని ఫొటోస్ అండ్ వీడియోస్. కొంతసేపు నడిచిన తర్వాత నాకు భయం పోయింది, అందుకని పరిగెత్తా బెంచి మీద. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోతులన్నీ ఆడుకుంటా కొట్టుకుంటా ఉన్నాయి, తిరుగుతా. అసలు చాలా కోతులు కొట్టుకుంటున్నాయి, ఆడుకుంటున్నాయి. అక్కడ కోతి చూడండి భలే కూర్చుంది. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళాం, ఫుడ్ ఆర్డర్ ఇచ్చాం. కొంచెం టైం పట్టిద్ది అన్నారు, అందుకని వెయిట్ చేస్తున్నాము. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే బాయ్, లైక్ చేయండి.